Hi friends, welcome to our channel. Sumathi మాట్లాడుతూ ఉంటుంది వాళ్ళ అన్నయ్యతో, సీతే నాకు తోడుగా ఉంటుంది, సీత చాలా మంచిది, చాలా గొప్పది అని చెప్పి పొగుడుతూ ఉంటుంది. ఇక ఈ నెంబర్ సేవ్ చేసుకోండి అని ఫోన్ పెట్టేస్తుంది. ఇక సీత ఆలోచిస్తూ ఉంటుంది, ఇప్పుడు టీచర్ మామూలుగానే మాట్లాడారు, అటు అమ్మా నాన్న కూడా మామూలుగానే మాట్లాడారు, అంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఏం తెలియలేదు, ఎలాగైనా సరే నిజమేంటో తెలుసుకోవాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అక్కడ శివకృష్ణ లలిత మాట్లాడుకుంటూ ఉంటారు. సీత చాలా గొప్పదైపోయిందండి, సీతకి సుమతి అండగా నిలుస్తోంది, ఇక ఏదేమైనా సుమతికే మనం ఏమీ చేయలేకపోతున్నాము అని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటాడు. ఏదైనా చెయ్యాలి అంటే అక్కడ సుమతి నిజం ఏంటో అందరికీ తెలియాలి కదండి, అప్పుడే మనం ఏమైనా చేయగలుగుతాం అని అనుకుంటూ ఉంటారు. ఇక్కడ సీత ఆలోచిస్తూ ఉంటుంది, ఏదేమైనా నిజం తెలుసుకోవాలి, ఈ కాల్ రికార్డింగ్ ప్రతిదీ మనం వినాలి, తర్వాత ఈ విషయం ఎవరికి తెలియకుండా చూసుకోవాలి అని చెప్పి సీత ఆలోచిస్తూ ఉంటుంది. అక్కడ లలిత శివకృష్ణ అనుకుంటారు, మనకే ఇంత ఆనందంగా ఉంది కదా, అక్కడ రామ్కి ఇంకా ఆనందంగా ఉండి ఉంటుంది, సీత సంపాదిస్తుంది కదా, గాల్లో తేలిపోతున్నాడేమో అని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక్కడ రామ్ చాలా గదిలో అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటాడు. సీత అందరికీ గిఫ్ట్ ఇచ్చింది, నాకు మాత్రం ఇవ్వలేదు, మర్చిపోయిందా ఏంటి అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇంకా సీత రాలేదేంటి అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో సీత పాల గ్లాస్ తీసుకొని రామ్ గదిలోకి వస్తుంది. పాలు తీసుకో మామ అని చెప్పి ఇస్తూ ఉంటుంది. నాకేం వద్దు అని చెప్పి చాలా కోపంగా అలిగి కూర్చుంటాడు. ఎందుకు మామ, రోజు నువ్వు ఈ టైంకి తాగుతావు కదా అని సీత ఇస్తూ ఉంటుంది. ఈరోజు వద్దు నాకు అని చెప్పి కోపంగా చెప్తూ ఉంటాడు. ఎందుకు మామ అంత కోపంగా ఉన్నావు, అలిగితివా అని పాట పాడుతూ ఉంటుంది. నేనేమి అలగలేదు, నేను కృష్ణుణ్ణి కాదు రాముణ్ణి అని చెప్తూ ఉంటాడు. రాముడు మంచి బాలుడు కదా, ఎందుకంత కోపం వచ్చింది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇంకప్పుడు రామ్ చెప్తాడు, నీ మీద చాలా కోపం వచ్చింది సీత, ఎందుకంటే నువ్వు ఇంట్లో అందరికీ గిఫ్ట్ ఇచ్చావు, నాకు మాత్రం ఇవ్వలేదు అని చెప్పి అంటూ ఉంటాడు. ఓ అదా మామ, నీకు గిఫ్ట్ ఇవ్వలేదని అలిగావా, అందరికంటే ముందు నీకే గిఫ్ట్ కొన్నాను మామ, ఇస్తానుండు అని చెప్పి అక్కడ బీరువాల నుంచి ఒక గిఫ్ట్ని బాక్స్ని తీసి రామ్కి సర్ప్రైజ్గా ఇస్తూ ఉంటుంది. ఇదిగో మామ నీ గిఫ్ట్, అందరికంటే ముందు నీకే కొన్నాను తెలుసా అని చెప్పి ఇస్తూ ఉంటుంది. ఏంటిది అని చెప్పి రామ్ ఓపెన్ చేసి చూస్తాడు. అందులో గోల్డ్ బ్రాస్లెట్ ఉంటుంది. రామ్ ఆశ్చర్యపోతాడు. ఎలా ఉంది మామ అని అడుగుతూ ఉంటుంది. బ్రాస్లెటా, ఇంత కాస్ట్లీ గిఫ్ట్ ఎందుకు సీత అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అదేంటి మామ, చూడు ఎలా ఉందో, దాని మీద ఏముందో చూడు అని చెప్పడంతో ఇక రామ్ చూస్తూ ఉంటాడు. బ్రాస్లెట్ మీద RS అని రాసి ఉంటుంది. అంటే రామ్ సీత అని సీత చెప్తూ ఉంటుంది. బాగుందా మామ అని అడగటంతో చాలా బాగుంది సీత, ఇంత ఎక్స్పెన్సివ్ గిఫ్ట్ ఎందుకు, మామూలు సింపుల్గా ఏదైనా ఇచ్చి ఉండొచ్చు కదా అని అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడు సీత అంటుంది, నేనేమి అలా ఆలోచించలేదు మామ, నేను అత్తమ్మ దారిలోనే వెళ్తున్నాను. నాకు ఎందుకు అనిపించిందంటే అప్పుడు అత్తమ్మ మామయ్యకి ఒక బ్రాస్లెట్ గిఫ్ట్గా ఇచ్చారు కదా, అది గుర్తుకు వచ్చి నేను కూడా నీకు ఇలా బ్రాస్లెట్ తీసుకొచ్చాను అని చెప్పి ఇక రామ్ చేతికి ఆ బ్రాస్లెట్ని పెడుతుంది. చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు రామ్. చాలా బాగుంది సీత, అమ్మ ఇలాంటి బ్రాస్లెట్ని నాన్నకి గిఫ్ట్గా ఇచ్చింది, కానీ అమ్మ దూరం అయిపోయింది మా అందరికీ అని చెప్పి బాధపడుతూ ఉంటాడు. నువ్వు అని అనే లోపే సీత రామ్ నోటికి అడ్డు పెట్టేస్తుంది చేతిని. అలా అనకు మామ, నీకు నేను ఎప్పటికీ దూరం కాను, అలా ఇంకెప్పుడు మాట్లాడొద్దు, నేను ఎప్పుడు నీతోనే ఉంటాను అని మనిద్దరం కలిసే ఉండాలి అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. నువ్వు ఎప్పటికీ నాకు దూరం కావు సీత, నువ్వు ఎప్పుడు నా దగ్గరే ఉంటావు అని చెప్పి ఇక సీతని దగ్గరికి తీసుకుంటూ ఉంటాడు. ఈ అక్షరాల్లాగా మనిద్దరం ఎప్పుడు కలిసే ఉండాలి మామ అని చెప్తూ ఉంటుంది. ఇంత కాస్ట్లీ గిఫ్ట్ ఇచ్చావు, అందరి ముందు ఇచ్చుంటే ఉదయం నీకు ఇంకా గౌరవం తగ్గేది కదా అని చెప్పి అడుగుతూ ఉంటాడు రామ్. నేను ఇది గౌరవం కోసం ఇవ్వట్లేదు మామ, ప్రేమ కొద్దీ ఇస్తున్నాను, అది మన ఇద్దరి మధ్యనే ఆ ప్రేమ ఉండాలని మనిద్దరం ఉన్నప్పుడే ఇస్తున్నాను అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. మనిద్దరం ఎప్పుడు ఒకటిగానే ఉంటాం సీత, నేను నీకు మాట ఇస్తున్నా అని చెప్తూ ఉంటాడు. ఉట్టి మాటేనా మామ, నాకేమీ రిటర్న్ గిఫ్ట్ లేదా అని అడుగుతూ ఉంటుంది. ఎందుకు లేదు అని సీతని హక్ చేసుకొని మరీ చెప్తూ ఉంటాడు. ఇక ఇది ఇలా ఉండగా అక్కడ తెల్లవారాక జన మహాలక్ష్మి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. మన షేర్స్ కూడా పెరిగితే బాగుండు కదా అని మహా అడుగుతూ ఉంటుంది. ముఖర్జీ గారు మనకి ఆఫర్ ఇస్తే మన షేర్స్ కూడా పెరుగుతాయి అని చెప్పి మాట్లాడుతూ ఉంటాడు. ఇక అప్పుడు మహాలక్ష్మి అంటుంది, అది సీత ఉండగా అది జరిగేలా లేదు, సీత వల్లే అంత పాడైపోతుంది అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. నువ్వు కూడా కారణమేగా, మొన్న సుమతి అలాగా అగ్రిమెంట్ సంతకం చేయాలి అని చెప్పి నువ్వు రూల్ పెట్టి అందరిలో నువ్వే చెడ్డదానివయ్యావు, అదేమైనా నా కోసం చేశానా జనా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. కానీ నీ కోసం చేసినా ఎవరి కోసం చేసినా నువ్వు కావాలనే చేసావు కదా, అందరిలోనూ నువ్వే చెడ్డదానివయ్యావు అని చెప్పి మాట్లాడుతూ ఉంటాడు. ఇక మహాలక్ష్మి కోపంగా చూస్తూ ఉంటుంది. సీత ఈ మాటలన్నీ కిచెన్లో ఉండి వింటూనే ఉంటుంది. ఇంతలో ఆఫీస్ నుంచి మూర్తి గారు ఇంటికి వచ్చి జనాతో మాట్లాడుతూ ఉంటాడు. ఆఫీస్ ఫైల్స్ సంతకం కావాలి సార్, మీరు ఆఫీస్కి రావట్లేదు కదా అని చెప్పి మాట్లాడుతూ ఉంటాడు.
సంతకాల కోసం మీరు రావాలా, ఫోన్ చేయకపోయారా అని చెప్పి అడగటంతో మహాలక్ష్మి కూడా అంటుంది, ఎలా ఉన్నారు ఆఫీసులో మీరందరూ, మీ కుటుంబం అంతా ఎలా ఉంది మూర్తిగారు అని మాట్లాడుతూ ఉంటుంది. మీ దైవంలా అందరం బాగానే ఉన్నాం మేడం అని చెప్పడంతో మా దైవం ఏముంది, మీరు పని చేస్తున్నారు, డబ్బు తీసుకుంటున్నారు, ఇందులో మాదేముంది అని మహాలక్ష్మి మాట్లాడుతూ ఉంటుంది. అసలు ఈ ఆఫీస్లో మొదటిగా సుమతి మేడం గారి పుణ్యం వల్లే మేమందరం బాగున్నాం అని చెప్పి మాట్లాడుతూ ఉంటాడు. ఇక సీత కాఫీ తీసుకొని వస్తూ ఉంటుంది. సుమతి మేడం గారు చాలా మంచివారు, నేను ఉద్యోగం కావాలి అనగానే ఇప్పించారు, ఆవిడ రుణం ఎప్పటికీ తీర్చుకోలేము, నేను అలా చాలా బాగున్నాను అంటే సుమతి మేడమే కారణం అని చెప్పి పొగుడుతూ ఉంటాడు. ఇక మహాలక్ష్మి ఉడుక్కుంటూ ఉంటుంది. సీత కాఫీ తీసుకొచ్చి మూర్తి గారికి ఇస్తుంది. మీకు మా అత్తమ్మ తెలుసా అని మాట్లాడుతూ ఉంటుంది. ఇక అప్పుడు మూర్తి చెప్తాడు, తెలుసు మేడం, ఎందుకు తెలియదు, నాకు ఉద్యోగం ఇప్పించిందే ఆవిడ కదా, నేను నిద్రపోతుంటే నన్ను పిలిచి మెల్లగా మందలించేవారు, నన్ను అస్తమాను ఆట పట్టిస్తూ ఉండేవారు. మూర్తిగారు ఇంకా నిద్రపోతున్నారా, కునుకు తీస్తున్నారా అని చెప్పి చాలా మంచివారు మేడం అని చెప్పి మాట్లాడుతూ ఉంటాడు. మీకు చిన్న ఉద్యోగం ఇప్పించినందుకే ఇంత పొగుడుతున్నారు, మా అత్తమ్మని ఇంత గుర్తు పెట్టుకున్నారు, కానీ కొంతమందికి జీవితమే ఇచ్చినా ఆవిడ గురించి మాట కూడా మాట్లాడరు అని చెప్పి మహాలక్ష్మి వైపు చూస్తూ మాట్లాడుతూ ఉంటుంది. ఇక తర్వాత ఇంకా ఎప్పుడు సంతకాల కోసం ఇంటికి రాకండి మూర్తి గారు, ఫోన్ చేయండి మేమే వస్తాం అని మహాలక్ష్మి చెప్తుంది. ఇక మూర్తి ఫైల్స్ తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. జన సీత లోపలికి వెళ్ళిపోతారు. మహాలక్ష్మి మాత్రం అక్కడే కూర్చొని ఉంటుంది. మూర్తి గారు ఇంటి బయటికి గుమ్మం దగ్గరికి వెళ్ళగానే సుమతి ఇంటికి లోపలికి వస్తూ ఉంటుంది. మూర్తి గారు ఎలా ఉన్నారు, బాగున్నారా, మీ పిల్లలు మీ ఆవిడ బాగున్నారా, అలాగే ఇంకా కునుకు తీస్తున్నారా, ఆఫీస్లో పని చేస్తున్నారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది టీచర్. ఇక ఒక్కసారిగా మూర్తి షాక్ అయిపోతాడు. ఈ మాటలు విన్న మహాలక్ష్మి కూడా షాక్ అయిపోతుంది. మీరు ఎవరు, అచ్చు మా సుమతి మేడంలానే మాట్లాడుతున్నారు అని ఒక్కసారిగా మూర్తి అడుగుతూ ఉంటాడు. అయ్యో పొరపాటున ఆవేశం ఆపుకోలేక అలా మాట్లాడేశానేంటి, ఇప్పుడు ఎలా కవర్ చేయాలి అని చెప్పి ఏదో ఒకటి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. మీరు లింగమూర్తి గారే కదా అని అడుగుతూ ఉంటుంది టీచర్. కాదండి అని చెప్పడంతో నాకు తెలిసిన ఒక అతను కూడా ఇలాగే ఉంటాడు మీలానే అని చెప్పి మాట్లాడి అక్కడి నుంచి తప్పించుకొని వెళ్ళిపోతుంది. ఈవిడెవరో అచ్చు మా సుమతి మేడంలానే ఉన్నారే అని ఆలోచిస్తూ వెళ్ళిపోతాడు. ఇక మహాలక్ష్మి ఫిక్స్ అవుతుంది, ఈ టీచరే సుమతి అని చెప్పి ఆలోచిస్తుంది. అర్చన దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్పి ఒక ప్లాన్ వేస్తుంది. తన మనిషికి ఫోన్ చేసి సుమతితో నేను చెప్పినట్టుగా మాట్లాడమని ఫోన్ చేసి బెదిరించమని చెప్తుంది. ఇక తర్వాత టీచర్కి ఒక ఫోన్ కాల్ వస్తుంది.
ఒక అతని నుంచి. మీరు సుమతి కదా అని అతను అడుగుతూ ఉంటాడు. లేదు, నేను సుమతిని కాదు, ఆవిడెవరో కూడా నాకు తెలియదు అని చెప్పి టీచర్ అనటంతో, నా దగ్గర ఆధారాలు ఉన్నాయి, మీరు నేను చెప్పిన చోటకి 2 లక్షలు తీసుకొని రండి, లేకపోతే మీరు సుమతి అని ఆధారాలతో సహా మీ ఇంటికి వచ్చి మీ వాళ్ళందరికీ చెప్పేస్తాను అని బెదిరిస్తాడు. లొకేషన్ షేర్ చేస్తాను, వచ్చేయండి అని చెప్పటంతో ఇక టీచర్ 2 లక్షలు తీసుకొని హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకొని హడావిడిగా బయలుదేరి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక కింద అర్చన, మహాలక్ష్మి వెయిట్ చేస్తూ ఉంటారు, టీచర్ ఎప్పుడు వెళ్తుందా అని చెప్పి. ఇంకా మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది, ఎక్కడికి వెళ్తున్నారు అని. చిన్న పని ఉంది, బయటికి వెళ్తున్నా అని చెప్పి వెళ్ళిపోతుంది. ఈ మాటలన్నీ కూడా సీత వింటుంది. టీచర్ ఎక్కడికి వెళ్తున్నారు అని చెప్పి టీచర్ ఫోన్లో ఉన్న కాల్ రికార్డింగ్ని వింటూ ఉంటుంది. అదే టైంలో రామ్ లోపలికి వస్తూ ఉంటాడు. ఇక సీతకి అసలు విషయం తెలిసిపోతుందా చూద్దాం రానున్న ఎపిసోడ్లో.